రాయదుర్గం డివిజన్ గుమ్మగట్ట మండలం ఈ ఈరాపురం గ్రామం 75 ఈరాపురం. ఈ అమ్మ పేరు సరోజమ్మ. సరోజమ్మకి 20 సంవత్సరాలు భర్త తీరిపోయి అప్పుడు అరవ త్వరగా పింఛను ఇస్తున్నారు, తక్కువ పింఛన్ అని. ఇప్పుడు కూడా ఏదో ఒకటి చేసి ఇవ్వచ్చు కదా ఈమెకి. గ్రీన్ కార్డు మార్చచ్చు, సర్టిఫికెట్ తెప్పచ్చు భర్త చనిపోయింది. అప్పుడంటే 25 సంవత్సరాల కింద సర్టిఫికెట్ లేవు, ఇప్పుడు సర్టిఫికెట్లు వచ్చినాయి కదా. ఇప్పుడు ఏదో ఒకటి చేసి చేయాలి కదా, చేసి చేయాలి కాబట్టి చేయలేదు కాబట్టి 20 సంవత్సరాల నుండి అమ్మ ఇలాగే అరకొరగా ఉంది. ఇక్కడ పిల్లలు లేక, ఇక్కడ భర్త లేక, భర్త పెళ్ళి అయిన 2 ఏళ్ళకే 3 ఏళ్ళకే ఏదో అనాకారణంగా తీరిపోయినాడు ఈ సరోజమ్మ భర్త. అందుకే ఇప్పుడు కలెక్టర్ సార్ గారికి వచ్చి అర్జీ ఇచ్చినాము. అందుకే నీ సమస్య ఏం చెప్పమ్మా.
నాకు 20 సంవత్సరాలు అయిపోయారు భర్త చనిపోయి. పిల్లలు లేరు, ఇల్లు లేదు.
ఎన్ని ఆఫీసులు తిరిగినావు?
అన్ని సచివాలయము, గుమ్మగట్టుకు పోయినాను ఒకసారి. అక్కడ పోతే అక్కడ చేయలేదు.
అన్ని సార్లు చెప్తున్నారు.
తిరుగా సచివాలయం దగ్గరికి ఎన్నిసార్లు పోయినా తెలియదు.
అవును.
ఎన్ని తిరిగినా పిల్లలు కావాలా, వాళ్ళు కావాలా, ఇడ్డు చేసి ఒంటరిగా చేయాలని రేషన్ కార్డు పిల్లలు కావాలా, అది కావాలంటే పిల్లలు ఏడ తేవాలని లేక పిల్లలు లేరు, భర్త లేడు, పిల్లలు లేరు, నాకు ఇల్లు లేదు, రేషన్ కార్డు లేదు, పింఛన్ లేదు, నేను ఎట్లా బతకల్లా అంటే కానీ పిల్లలు కావాలంటారు.
తిరిగి తిరిగి అదే
దానికి నేను తిరిగి తిరిగి పూర్తయినా.
అందుకే రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీని ఆశ్రయించినాం. బాగా చేయలే రాజే.
ಬರ್ತೀನಪ್ಪ, ಬರ್ತೀನಿ.
ఎవరినిదే?
నాకు గోనబాయ్.
ఏం కావాలి ఇప్పుడు నీకు?
నాకు పింఛను కావాలా.
మరి ఎందుకు పట్టించుకోలేదు అధికారులు?
పింఛను ఎవరు పట్టించుకోలేదు.
అధికారులు తిరిగినావు.
అంతా తిరిగి వచ్చిన, అంతా చేసిన, అనంతపురం జిల్లాకు వచ్చిన.
అనంతపురం జిల్లా కలెక్టర్ సార్ గారికి అర్జీకి ఇచ్చే వచ్చినావు.
కలెక్టర్ సార్ గారు అర్జీ ఇచ్చే వచ్చిన. నాకు ఎవరు లేరు, ముద్దేసేవాడు కూడా దిక్కులేరు.
ఈఎమ్మది పులుకుంట, గుమ్మగట్ట మండలం గోనబాయి పులుకుంట గ్రామం ఈఎమ్మది. ఈఎంకి ఏం జరిగిందంటే ఇక్కడ అక్కడే రాయదుర్గం మండలంలో సదమని ఉంది. ఆ ప్రాంతానికి ఆ ఊరికి ఇచ్చినారు. ఇచ్చిన తర్వాత ఏదో అనాకరణంగా భర్తకి బాగాలేక చనిపోయినాడు. ఇప్పుడు చనిపోయి 8 సంవత్సరాలు అయింది. సర్టిఫికెట్ వచ్చి కూడా ఒక 5-6 సంవత్సరాలు అయింటుంది. 5-6 సంవత్సరాలు అయినప్పుడు ఈఎంకి ఎందుకు పట్టించుకోలేదు? ఇప్పుడు ఆరోగ్యం లేక ఎట్లయిపోతుంది? గవర్నమెంట్ భర్త చనిపోతేనే 3 నెలలకే ఇవ్వాల. 3 నెలలకే ఇవ్వు, ఇంతకుముందు 3 నెలలకే జీవో ఉండే. ఇప్పుడు 8 సంవత్సరాలైనా పట్టించుకోలేదంటే మళ్ళీ అధికారులు ఉండారా, అక్కడ వస్తున్నారా రాలేదనేది రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీ డిమాండ్ చేస్తుంది. ఈ పాపకి ఇంతకుముందు పింఛను వచ్చేది, ఇప్పుడు 4 సంవత్సరాలు నిలబడిపోయి ఇప్పుడు ఏమీ మాట్లాడేకి సరిగ్గా రాదు.
కాళ్ళు చేతులు కూడా శాతారం లేవు. ఆ పాప అన్నం తిన్నా కూడా శక్తి లేదు. ఎప్పుడూ తల్లి ఉండాల ఆమెని తోడుగా అని రాయలసీమ కమ్యూనిస్ట్. విజయములు గోనబాయి గ్రామమే. ఇంతకుముందు ఒంటిమిద్దులో ఇస్తున్నారు. ఒంటిమిద్దులో నివాసం ఉన్నారు తండ్రి తల్లి తండ్రి అందరూ అక్కడే, ఆధార్ కార్డులు అక్కడే ఉన్నాయి. లేదు బంద్ అయింది కాబట్టి వాడు అంతా గోనబాయి చేసినారు. గోనబాయిలో కొంచెం ఇప్పుడు అధికారులు పట్టించుకొని చేస్తే సనం మేలని రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీ డిమాండ్ చేస్తుంది. సరే, ఈయమ్మ భర్త అనారోగ్యంతో చనిపోయినాడు. నీ పేరేం పేరమ్మా? మారెక్క. అనారోగ్యంతో చనిపోయినాడు. ఇద్దరు అమ్ముల పిల్లలు, చిన్న పిల్లలు కట్టుకొని ఏటికిపోతుంది. పింఛని భర్త చనిపోయి 2 ఏళ్ళు అయింది. అధికారులు వచ్చి రాసుకొని పోయినారు. ఏమని, ఏదో ఒకటి సాయం చేస్తాం మేము. ఏం కాయలతో చనిపోయినాడమ్మా? క్యాన్సర్తో చనిపోయినాడు. ఇల్లు వాకన్లు అన్నీ అమ్మి 15 లక్షలు ఖర్చు పెట్టినారట. అందుకే ఈరోజు రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీ వీళ్ళకి సర్వే చేసి కలెక్టర్ సార్ గారి దగ్గరికి వీళ్ళందరినీ తీసుకుని వచ్చి ఒక వినతి పత్రాలు ఇచ్చినాము. ఈ వినతి పత్రాల ద్వారా మేలు జరిగితే సరా మేలని రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీ ఈ రోజు నుంచి ఒక ఆశ, అందరికీ ఒక ఆశ, ఒక వాళ్ళు కూడా ఒక తృప్తి ఉంటుంది, ప్రజలు కూడా ఒక తృప్తి ఉంటుంది.